Hello friends, welcome to my channel. Friends, మనకి టాటా సంస్థ నుండి tenth క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా అఫీషియల్గా చాలా మంచి రిక్రూట్మెంట్ రిలీజ్ కావడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇది షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకోసం ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి పర్టికులర్ కోర్సెస్ని మీరు ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో ఈ పర్టికులర్ కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేసుకొని రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఈ కోర్సెస్ని కంప్లీట్ చేసి సర్టిఫికేట్స్ కూడా పొందవచ్చు. సో ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ ఉంటుంది. మీకు నచ్చినటువంటి టైంలో ఈ క్లాసెస్ అయితే మీరు చూసి నేర్చుకోవచ్చు. సో మీకు సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే పంపిస్తారు. సో మీరు ఆన్లైన్లోనే ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. అండ్ మీరు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఈ ఫీతో మీరు ఈ పర్టికులర్ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి రిక్రూట్మెంట్ వచ్చేసి టాటా మెమోరియల్ సెంటర్ T M C నుంచి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్ పోస్టుల భర్తీకి సంబంధించి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ టాటా మెమోరియల్ సెంటర్ టీఎంసీలో పనిచేయడానికి అఫీషియల్గా మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టుల్ని వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తున్నారు. జూన్ సెవెంత్న మనకి వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా, ఫీ కూడా లేకుండా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి జాబ్లోకి అయితే తీసుకుంటారు. టోటల్ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ హౌస్ కీపింగ్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు ఉండి tenth క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. బట్ ఫ్రెషర్స్ కూడా ఈ రిక్రూట్మెంట్కి అటెండ్ అవ్వచ్చు. పదహారు వేల నాలుగు వందల రూపాయల శాలరీ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా టాటా మెమోరియల్ సెంటర్కి సంబంధించినటువంటి టాటా మెమోరియల్ హాస్పిటల్లో పనిచేయడానికి మనకి వాకిన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి జూన్ సెవెంత్న మార్నింగ్ నైన్ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం మధ్యన మీరు ఆ పర్టికులర్ సెంటర్కి కనుక వెళ్ళినట్లయితే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి అగనంపూడిలోని Homi Bhabha cancer hospital and research సెంటర్లో మనకి ఈ ఇంటర్వ్యూ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు సెవెంత్ జూన్ లోపు మీరు దీనికి సంబంధించిన ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలి. సెవెంత్ జూన్ మీరు ఇంటర్వ్యూకి అయితే మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ రోజున మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో మీ యొక్క ఈ పర్టికులర్ రిక్రూట్మెంట్ వచ్చేసి టెంపరీ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. సో వారికి రిక్వైర్మెంట్ ఉంటే ఈ కాంట్రాక్ట్ పీరియడ్ని ఎక్స్టెండ్ కూడా చేయడం జరుగుతుందని ఇక్కడ మనకి ఎక్స్టెండబుల్ అని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు ఎవరైతే వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్తారో వెళ్ళేటువంటి క్యాండిడేట్స్ మీకు సంబంధించినటువంటి updated resume, recent passport size photograph, PAN card copy, Aadhaar card original certificates, అలాగే దీనితో పాటు one set of self attested copies of all certificates, మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని H R D department, first floor, Homi Bhabha Cancer Hospital Research Centre, Visakhapatnam అనేటువంటి ఒక అడ్రస్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో నేను మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. సో వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much, guys.